నూతన రెవల్యూషన్ జగన్మోహన్ రెడ్డి గారు సమర్థుడు, పట్టుకున్నది ఏదైతే ఉన్నదో అది అమలు చేసి తీరేవాడు, మాటిస్తే మడమ తిప్పనివాడు. కాబట్టి వాలంటీర్ వ్యవస్థను పటిష్టం చేసి 50 ఇళ్లకు ఒక వాలంటీర్ని పెట్టి ఆ వాలంటీర్ ద్వారా ఎటువంటి సేవలు అందించారంటే అది అనితర సాధ్యమైన సేవలు. ఇవాళ నిజంగా సేవాభావంతో చేస్తున్న వాలంటీర్ వ్యవస్థని ముందుగా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఎంత దారుణంగా మాట్లాడారంటే అంత దారుణంగా మాట్లాడారు. తట్టుకోలేక ఉడుకుమొత్తనంతో మాట్లాడారులే అని చెప్పి విమర్శకి ప్రతి విమర్శ కింద మేము తేలిగ్గా తీసుకున్నాం. కానీ ఇంత దుర్మార్గానికి ఒడిగడతారని మేము ఆలోచించాల. చంద్రబాబు నాయుడికి సంబంధించిన మనిషి నిమ్మగడ్డ రమేష్, అలాగే ఎవరు పార్టీ రామయ్య, వీళ్ళందరూ కూడా ఎలక్షన్ కమిషన్కి ఒకళ్ళు ఫిర్యాదు చేయడం, హైకోర్టుకి ఒకళ్ళు వెళ్ళడం ద్వారా ఈ వాలంటీర్ వ్యవస్థని తీసివేయాలి అని చెప్పేసి వాళ్ళు ఏదైతే ఎట్టకేలకు వాళ్ళు అనుకున్నది సాధించగలిగారు. నిజంగా గతంలో వాలంటీర్స్ గురించి ఎంత దారుణంగా మాట్లాడారంటే వాలంటీర్స్ అందరూ కూడా ఉమెన్ ట్రాఫికింగ్కి పాల్పడుతున్నారని, ఏదైతే మగవాళ్ళు లేని సమయంలో ఇంటికెళ్ళి ఆడవాళ్ళతోటి మిస్బిహేవ్ చేస్తున్నారని చెప్పి, అలాగే వాలంటీర్లు సేవాభావంతో చేస్తున్న సేవను గుర్తించకుండా వాళ్ళ మీద ఎటువంటి నింద లేశారంటే దారుణంగా మనిషి జన్మ ఎత్తినోడు ఎవడు కూడా అటువంటి నిందలేయరు. నిజంగా ఈ చంద్రబాబు నాయుడు, ఈ తెలుగుదేశం వాళ్ళు, ఈ జనసేన వాళ్ళు కూడా కోవిడ్ టైంలో ఎవడి ఇంట్లో అన్న తుమ్మినా దగ్గినా జ్వరం వచ్చినా వాలంటీర్లు వెళ్ళి వాళ్ళ కోవిడ్ టెస్టులు చేయించి వాళ్ళు చేసిన సేవల్ని మర్చిపోయిన దుర్మార్గులు వాళ్ళు. ఒక మనిషి జన్మ ఎత్తిన వాళ్ళు కాదు వాళ్ళు. వాలంటీర్ల గురించి అంతలా నీచంగా మాట్లాడటమే కాకుండా ఇవాళ వాలంటీర్లందరినీ కూడా కోర్టుకు వెళ్ళి వాళ్ళ నిలుపుదల చేసి వాళ్ళ దగ్గర ఫోన్లు కానీ అవి కానీ మొత్తం తీసుకుని మొత్తంగా వాళ్ళు ఇవాళ 1వ తారీఖు వచ్చింది. నిజంగా ఇవాళ 1వ తారీఖుని తెల్లవారగట్ల వాలంటీర్ వస్తుంది, నాకు పెన్షన్ ఇస్తుందని ఎదురు చూస్తున్న సమయంలో ఇవాళ పేదల ఆశల మీద, అవ్వాతాతల ఆశల మీద ఇవాళ గొడ్డలు వేటులాంటిది వేసాడు చంద్రబాబు నాయుడు గారు. ఎవరు నిమ్మగడ్డ రమేష్ నాయుడు ద్వారా, వర్ల రామయ్య ద్వారా ఒక గొడ్డలి వేటు. ఎందుకు వాలంటీర్ స్వచ్ఛందంగా వాళ్ళకి వెళ్ళి వాళ్ళ తేడా అప్లికేషన్ పూర్తి చేయించి సచివాలయంలో సబ్మిట్ చేసి ఆన్లైన్ చేసి వాళ్ళకి పెన్షన్ వచ్చే విధంగా, ఇల్లు స్థలం లేకపోతే ఇల్లు స్థలం ఇప్పించింది వాలంటీర్లు, పెన్షన్ రాకపోతే పెన్షన్ ఇప్పించింది వాలంటీర్లు, ఆరోగ్యశ్రీ కార్డు లేకపోతే ఆరోగ్యశ్రీ కార్డు ఇప్పించింది వాలంటీర్లు.
ఇలాగా వాళ్ళ సేవ చేస్తూ ఉంటే వాళ్ళ మీద కక్షగట్టి నీచమైన మాటలు మాట్లాడటమే కాకుండా ఆఖరికి వాళ్ళ వెళ్ళి కోర్టులకు వెళ్ళి వాలంటీర్ వ్యవస్థని రద్దు చేయడం అంటే ప్రజలకి అందే సహాయాన్ని అడ్డుకోవడమే ఇది. ఇటువంటి దారుణమైన చర్యని ప్రతి ఒక్కళ్ళు కూడా గ్రహించాలి. నేను అడుగుతున్నాను తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని, జనసేన పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని, మీ నాయకులు చేసిన తప్పుని మీరు సమర్థించకండి. మనసుంటే కనుక గుండెల మీద చేసుకుని ఒక్కసారి ఆలోచించండి. నిజంగా కోవిడ్ టైంలో ఎటువంటి సేవలు చేశారు? మీ ఇంటికి వచ్చి మీ ఇంట్లో ఎవరికన్నా కనుక జలుబు కానీ, దగ్గు కానీ, జ్వరం కానీ ఉంటే కనుక మీకు కోవిడ్ పరీక్షలు చేయించి మిమ్మల్ని కోవిడ్ కేర్ సెంటర్కి తీసుకెళ్ళి మీకు అవసరమైతే ఎక్కడన్నా వైద్యం చేయించడానికి ఎంత సహాయం చేశారన్నది ఆ సహాయాన్ని మర్చిపోతే కనుక ఒక్కసారి గుర్తు చేసుకోండి. మర్చిపోయి ఉండరు, కానీ గుర్తైనా ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచించండి. వాలంటీర్లకి అందరికీ కూడా ఇవాళ మనం మద్దతుగా నిలబడవలసిన సమయం వచ్చింది. ప్రజలందరూ కూడా వాలంటీర్లకి అందరికీ కూడా మద్దతుగా నిలబడవలసిన సమయం వచ్చిందని చెప్పి మీ అందరికీ గుర్తు చేస్తూ, రేపు చంద్రబాబు నాయుడు గారికి ఏదైతే కూటమి ఉందో కూటమి నాయకులకి అందరికీ కూడా ప్రజలు చెప్పుతో సమాధానం చెప్తారని చెప్పి, ఓటమి గతంలో వచ్చిన 23 సీట్లు కూడా రావు, ఆ 2, 3లో 3 పోతుంది, 2 సీట్లకే పరిమితం చేస్తారని చెప్పి గట్టిగా బలంగా బుద్ధి చెప్పాలని చెప్పి నేను ప్రజలను కోరుకుంటున్నాను.